నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ రాజకీయాలు కొంత హాట్గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొంత రాజకీయాలు అయితే తారుమారుగా మారుతున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే తెలంగాణ రాజకీయాల్లో పూర్తి స్థాయిలో తనదైనటువంటి చక్రం తిప్పినటువంటి కేసీఆర్ పరిస్థితి ఇప్పుడు ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలవుతాయి అంటే ఇదేనని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఒకటే చర్చ అయితే జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. 10 ఏళ్ల కాలం పాటు తెలంగాణ రాష్ట్రాన్ని శాసించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి సంబంధించి ఇప్పుడు కొంత పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అసలే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కొంత ఆ ప్రభావాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో సంబంధించి పూర్తి స్థాయిలో పుంజుకుంటుందా అంటే ఆ పరిస్థితి లేకుండా పోయింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం బీఆర్ఎస్ నుండి వలసలు కొనసాగుతున్న పర్వంతో పాటు కేసీఆర్ కుమార్తె కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్ట్ చేయడంతో ఆ పరిస్థితి కొంత పూర్తి స్థాయిలో ఇంకా దిగజారిపోయింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక పక్క లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదలైనటువంటి నేపథ్యంలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడం, పైగా ఫోకస్ పెట్టి అభ్యర్థులను ప్రకటించి ముందుకు సాగాల్సినటువంటి సమయంలో కేసీఆర్ పై కొంత ముప్పేట దాడి మొదలైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరినీ కూడా పూర్తి స్థాయిలో అయితే కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ జాయిన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితిలో మరొక వైపు బీజేపీ కూడా కారు పార్టీ నేతలను కాషాయం తీర్థం పుచ్చుకునేలా చేస్తున్నటువంటి పరిస్థితి. సో వారికే ఎంపీ టికెట్లు కూడా కేటాయిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇటీవల బీఆర్ఎస్కి చెందినటువంటి 5 సిట్టింగ్ ఎంపీలను బీజేపీలో చేర్చుకుని వారికే టికెట్లు కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీలో మంత్రులుగా వ్యవహరించినటువంటి కీలక నేతలు కూడా పార్టీ మారకుండా అడ్డుకోవడంలో కేసీఆర్ కొంత విఫలమవుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కేసీఆర్ బుజ్జగించినప్పటికి కూడా పార్టీ నేతలు జంపు జినాలని అవుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల వరంగల్కి సంబంధించి మాజీ ఎమ్మెల్యేగా అయితే వర్ధన్నపేట ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆరూరి రమేష్ అంతకు ముందు రోజు కేసీఆర్ని కలిసి తెల్లారే బీజేపీలోకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితులను చక్కదిద్దడానికి ఫోకస్ చేయాల్సిన క్షణంలో కేసీఆర్ పైన మరొక పిడుగు పడినట్టు కవిత అరెస్టు వ్యవహారం మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ ఎదుర్కొంటున్నటువంటి కవితను నిన్న ఈడీ అధికారులు అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకెళ్లినటువంటి పరిస్థితి. సుమారు నిన్న 5 గంటల పాటు కవిత ఇంట్లో సోదాలు జరిపినటువంటి అధికారులు ఆమెను విచారించి అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం ఈ వ్యవహారం అంతా కూడా గత సంవత్సర కాలం, గత 2 సంవత్సరాల కాలం కూడా ఏదైతే కవితకు సంబంధించి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఒకవైపు, అదేవిధంగా కాళేశ్వరానికి సంబంధించి ఒకవైపు, ఈ రెండు అంశాలే పూర్తి స్థాయిలో కొంత బీఆర్ఎస్ పార్టీకి గత అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బ కొట్టిన వేళ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత అదే వ్యవహారం ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎలా ఎదుర్కొంటారో కేసీఆర్ ఈ ఎన్నికలు అనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.